హాయ్ అండి, ఫైనల్ అయితే స్టా ఇంట్లో అయితే సామాన్లన్నీ సర్దేసుకున్నాం. ఎలా ఎలా పెట్టాం ఏంటన్నది మీకు అయితే వీడియో తీసి పెడతాను, చిన్న వీడియో తీసి పెడతానండి. ఒక నాలుగైదు నిమిషాలు అయితే వీడియో కుదిరితే తీస్తాను. ఎందుకంటే మేము ఇంకా బాగా ఫుల్గా సర్దుకోలేదు. ఇంకా ఫుల్గా సర్దాలంటే వీటికి అరమాలు కావాలి. ఉన్న వాటిలో ఎలా సర్దుకునేదో చూపిస్తానండి. ఇక్కడైతే బెడ్ వేసుకున్నమాట. ఇప్పుడైతే ఊరు వెళ్తున్నాం, దానివల్ల అయితే గత్తర బిత్తరగా ఉంది. తర్వాత వచ్చేసి ఇలాగ ఇక్కడ బీరువా అయితే పెట్టుకున్నామండి. ఈ మూలన చూపించు, ఇక్కడ బీరువా పెట్టుకున్నమాట. పైన అయితే ఖాళీగా మాకైతే ప్లేస్ లేక అయితే కొన్ని బట్టలు అయితే దుప్పట్లు అయితే ఇక్కడ పెట్టుకున్నామండి మేము. ఇంకా పనికొచ్చి అన్ని ఇక్కడ పెట్టాము దుప్పట్లు అవన్నీ. తర్వాత వచ్చేసి బట్టలు అయితే అరైతే ఇలా సర్దుకున్నానండి. ఇక్కడైతే నా బట్టలు, ఇక్కడ వచ్చి మా పండుగ బట్టలు, తర్వాత వచ్చేసి మా ఆయన గారి బట్టలు, మా అద్వితల బట్టలు, ఇక్కడ నా నైటీలు పెట్టుకున్నామండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే మా బెడ్షీట్లు అవి పెట్టుకున్నమాట. ఎందుకంటే ఇలా సర్దామంటే ఈ అరలోనే ఈ రూమ్లోనే అరలు ఉన్నాయండి, ఇంకెక్కడ అరలు లేవన్నమాట. మాకు సరిపోలేదు బట్టలు అయితే, నలుగురం కాబట్టి మాకు బట్టలు సరిపోలేదు, బీరువా కూడా సరిపోలేదు. అందుకే ఇంకా ఇలాగ ఇరికిరిగ్గా పెట్టేసాను అనమాట. ఇలా చూపించు, ఇరికిరిగ్గా పెట్టేశాను నేను. పెట్టిన వల్ల అయితే ఇంకా ఇలా ఇలా ఉందన్నమాట అండి. ఇరికిరిగ్గా పెట్టడం వల్ల అయితే ఇలాగా ఇలా ఉందన్నమాట. మొత్తం అన్ని ఇలా పెట్టుకున్నాం మేము, చూసారా. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడైతే మాకు ఏమి అరలేవు, బయట కూడా ఎక్కడ అరలేవని ఇక్కడైతే పౌడర్ గట్రా రాసుకుని వాటికి వీటికి కొంచెం ఇక్కడైతే ప్లేస్ పెట్టుకున్నాం, ఒక ఒక అర ఉంచుకున్నామండి. మరి ఎక్కడ అక్కడ బయట అయితే ఒక అర కూడా లేదు. ఏమన్నా యూజ్ చేసుకున్న పౌడర్ గట్రా రాసుకున్నాక దేనికన్నా ఒక అర లేదు, అందుకే ఇక్కడ యూజ్ చేసుకున్నామండి. ఇలా అయితే మా ఆయనగారు బట్టలు ఇలా నీట్గా సర్దేసుకున్నాం. కానీ ప్రస్తుతానికి ఊరు వెళ్ళి అడవుల్లో అయితే మళ్ళీ కొన్ని బట్టలు తీస్తాం, అందుకే ఇలా ఉందన్నమాట అండి. మాకైతే తర్వాత అయితే అరలు వస్తాయి, అప్పుడైతే మేము నీట్గా సర్దుకుంటామండి. ప్రస్తుతానికి ఇలా సర్దుకున్నమాట ఈ బెడ్రూమ్ అయితే అండి. ఇక్కడైతే దివాన్ కట్ వేసుకున్నామండి. దివాన్ కట్ అయితే నెక్స్ట్ ఇక్కడ బట్టలు నిన్న వాష్ చేసాం కదా, ఆ బట్టలు అయితే ఇంకా సర్దలేదు, ప్లేస్ లేక ఇక్కడ దివాన్ కట్ దగ్గర ఉంచేసాము. తీసేద్దాం కానీ ఇంక ఇక్కడ ఉంచామన్నమాట. మాకు ప్రస్తుతానికి ఊరు వెళ్తున్నాం అందుకోసమని. ఆంటీ ఫోటో పెట్టినాక, మా అత్తయ్య గారి ఫోటో పెట్టినా కూడా మాకైతే ప్లేస్ లేదండి ఎక్కడ. ఇక్కడైతే మా మేకులు లేవు, ఏమీ లేవు, అరలు కూడా లేవు. ఇంక అందుకనే ఆ ప్రస్తుతానికి అక్కడైతే పెట్టామన్నమాట. ఇక్కడైతే టీవీ బిగించుకున్నామండి. టీవీ దగ్గర కూడా అరలు లేకపోవడం వల్ల ఇక్కడ చిన్న బల్ల వేసుకొని ఇక్కడైతే ఇక్కడ సెటప్ బాక్స్ అవి పెట్టుకున్నమాట అండి. తర్వాత వచ్చేసి ఇక్కడైతే దేవుడి పటాలు చూసారు. ఇక్కడైతే పెద్ద ప్లేస్ ఇచ్చేసారు దేవుడి పటాలకి అయితే. ఇక్కడ మనం బట్టలు కట్టి పెట్టుకోలేము దేవుడి పటాలు తప్ప. కిందనైతే కొంచెం ఖాళీగా ఉన్నాయి కానీ రెండు అరలు ఖాళీ చేసుకుంటే కుదిరితే కానీ, కాకపోతే కిందన బట్టలు పెట్టకూడదు, మళ్ళీ మనం వాడతాం కదా దేవుడి పటాలు ఉంటాయి కదా అని పెట్టట్లేదు మాట అండి. లేదా కిందన కొన్ని ఏమన్నా పెట్టుకున్న అవకాశం ఉన్న దేవుడి పటాల దగ్గర ఏం పెట్టకూడదు ఉద్దేశంతో నేనైతే ఏం పెట్టలేదు. తర్వాత వచ్చేసి ఇంకా పైన ఇంకా బాగా పైన కూడా ఏమైనా పెట్టుకోవచ్చు కానీ, కాకపోతే దేవుడి పటాలు ఉన్నాయి కింద దేవుడి పటాలు పెట్టేసి కిందన పైన ఏమన్నా పెట్టుకోవచ్చు, ఖాళీ ప్లేస్ ఉన్నా కానీ పెట్టడానికైతే లేదు కదా, ఎందుకంటే దేవుడి పటాల పైన ఏమీ పెట్టకూడదు కదా, బరువు గట్ట, అందుకనే పెట్టట్లేదు అన్నమాట. ఇంకా ప్రస్తుతానికి ఇదే దేవుడి కోసమే యూజ్ చేస్తాను నేనైతే అండి.
ఇది ఒక బెడ్రూమ్ అండి మాది. చూసారు ఇక్కడైతే శారీస్ అన్ని ఏం ఓపెన్ చేయలేదు, అలా ఉంచేమాట అండి. ఇది బాత్రూము. మాకు అటు అటువైపు డోర్ ఉంది, ఇటువైపు డోర్ ఉంది, చూపించలేదు. కానీ నెక్స్ట్ అయితే బాగా సర్దినప్పుడు ఇంకా మళ్ళీ నెక్స్ట్ మాకు బాగా సర్దుతామండి. అప్పుడైతే ఇదే స్టోరేజ్ కోసం ఇచ్చారన్నమాట. మాకు ఏమైనా స్టోరేజ్ ఏమైనా మిగిలిపోతే ఏమైనా వస్తువులు గట్రా పెట్టుకోవచ్చు, పనికిరాని ఏమైనా ఉంటే ఇక్కడ పెట్టేసుకోవచ్చు. పెద్ద గది అంతా ఉందండి, లోపల లైట్ కూడా ఇచ్చారన్నమాట వాళ్ళు మనకి. తర్వాత వచ్చేసి బాత్రూమ్ అటు ఇటు వాడు వాడుకోవచ్చండి. ఇక్కడ ఎంత బా ఖాళీ ప్లేస్ ఉందో అదే ప్లేస్ బాత్రూమ్ అంటే చాలా పెద్దదే. తర్వాత వచ్చేసి ఇక్కడైతే బట్టలు అండి కొత్తవి మేము అమ్ముతాం కదా, అవండి ఇవన్నీ బట్టలు. కాకపోతే ఇంకా అక్కడ ఏమి ఈ అరలు ఈ రూమ్లో అయితే ఏం అరలు లేవండి మాకు ప్రస్తుతానికైతే. అందుకోసం ఇంకైతే మేము ఏమి బర్రెలు లేకపోవడం ఏముంది, లేకపోతే పెట్టెల కింద పెట్టేసాం. వాళ్ళైతే మాకు ఇనపి ఇస్తారన్నారండి. రేకులు ఉంటాయి కదా బట్టలు కట్టే షాపులో గట్ట అలా రేకులు అయితే ఇస్తా అన్నారు. దానికోసమే తర్వాత అయితే మేము మేము తర్వాత అయితే దాన్ని ఇదే చదువుకోవచ్చు కదా అని ప్రస్తుతానికి అయితే పెట్టలేదు అన్నమాట అండి. ఇవన్నీ సామాన్లు బట్టలు అవన్నీ కొత్త బట్టలు కట్టాని పైన పెట్టవలసినవి గట్ట ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి గదికి అయితే సీలింగ్ అలాగే ఉందండి ప్రతి గదికి కూడాని. చూసారు ఇదే సీలింగ్ అండి. తర్వాత వచ్చేసి ఇంకా వంటగదిలో కండి, వంటగది చాలా పెద్దదే కానీ ఇక్కడ కూడా అరలు లేవు. చూసారా వంటగదిలోని ఇదైతే డైనింగ్ హాల్ యూజ్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ అయితే ఇక్కడ వరకు అయితే మనకి వంటగది అండి ఇలాగా చూసారా, ఇక్కడ వరకు వంటగది. ఇదైతే డైనింగ్ హాల్ కింద యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ మా సింక్ ఇచ్చారన్నమాట. మన భోజనం చేసే గట్ట చేయి కడుక్కోనాకి ఎంత బాగుంది కానీ అరలు అయితే ఇక్కడ కూడా అరలు ఇవ్వలేదండి వీళ్ళు. వాళ్ళ సీలింగ్ కూడా ప్రతి గదికి ఇదే సీలింగ్ అంటే చాలా బాగుంది. నార్మల్ లైట్లు యూజ్ చేయకపోయినా ఇది యూజ్ చేస్తే సరిపోద్ది మనకి. నాకు ఇంట్లో బాగా నచ్చింది ఏంటంటే షింక్ అండి. మనకి ఎన్ని గిన్నెలు పడేసుకున్నా షింక్ అయితే ఖాళీగా ఉంది. చాలా పెద్ద షింక్ అయితే ఇచ్చారండి. ఎన్ని గిన్నెలైనా పడేసుకోవచ్చు మాట. చాలా మంది చూసారా. ఇప్పుడు వచ్చేసి సామాన్లు అన్ని ఇవన్నీ తోమేసి ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఎన్ని తోమినే కాబట్టి ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారంటారా, ఇక్కడైతే ప్లేస్ లేదు మనకైతే. ముఖ్యంగా అయితే ఓన్లీ బల్ల నెక్స్ట్ వచ్చి కింద పార్ట్ మాత్రం మనకి యూజ్ చేసుకునే ఉందండి. కిందవి అయ్యాయి కింద అయితే కింద అయితే ఈ ప్లేస్ మట్టుగా ఉందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడైతే సింక్ కింద అయితే ఇలాగ వాడేసిన గ్యాస్ మంట, తర్వాత అయితే అక్కడ బకెట్ పెట్టుకున్నాను. ఇక్కడైతే వాషింగ్ మిషన్ ప్లేస్ ఇచ్చారండి మాకు. వాషింగ్ వాషింగ్ మిషన్ ప్లేస్ ఇచ్చారన్నమాట. ఇదైతే మాకు ఇండక్షన్ స్టవ్ ఉంది కానీ ఇప్పుడు వచ్చి ఒక్కసారి యూజ్ చేయలేదు. ఫోర్ ఇయర్స్ అవుతుంది కొనండి భయంతో నేను అసలు ఒక్కసారి కూడా దీన్ని అయితే యూజ్ చేయలేదు. ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా నేను ఇంకా డబ్బాలు గట్టా పెట్టుకోవడానికి ఏమీ ప్లేస్ లేదండి. ఇంకా అందుకని ఇక్కడైతే ప్రస్తుతానికి డబ్బాలు అయితే పెట్టుకున్నాను. మిక్సీ ఇక్కడే పెట్టుకున్నాను. ఇంతకుముందు గ్రైండర్ కూడా ఇక్కడే పెట్టాను కానీ గ్రైండర్ అయితే పెడుతున్న ప్లేస్ ఆపరేట్ చేస్తున్నాను. గ్రైండర్ అయితే కింద పెట్టుకున్నానండి. ఇక్కడైతే ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్లో ప్రస్తుతానికి ఇంకా ఏం పెట్టలేదండి. కొన్ని కూరగాయలు మట్టుగా ఉన్నాయి. ఇంకా ఊరు వెళ్తాం కాబట్టి వచ్చాక ఏమైనా పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఇలా పెట్టేసాను అనమాట. గిన్నెలు ఇక్కడ స్టాండ్ ఏమీ లేక ఇక్కడ కూడా చూసారు వంటగదిలో ఎక్కడ గిన్నెల స్టాండ్ అయితే లేదండి. ఎక్కడ గిన్నెలు పెట్టుకోవడం కానీ ఏమైనా కింద మనకి సామాన్లు పెట్టుకోవడానికి ఏమీ ప్రత్యేకించి లేదు. అందుకోసం ఇక్కడైతే గిన్నెలు తోమేసి ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇవి అయితే మనకి ఇక్కడ ఒక ర్యాక్ ఇస్తారన్నారండి. ఆ గదిలోకి ఒక ర్యాక్ ఇస్తారన్నారు. అప్పుడైతే నేను ఆ ర్యాక్లు ఇచ్చినప్పుడు అయితే కనుక అప్పుడు ఆ ర్యా అక్కడ అయితే ఆ గదిలో ర్యాకులు ఇచ్చినప్పుడు అయితే ఇక్కడైతే ఆ ర్యాకులు ఇచ్చినప్పుడు ఇక్కడ ర్యాక్ అయితే పెట్టుకుంటాను నేను. పెట్టుకొని ఇక్కడైతే మనకు సామాన్లు సర్దుకుని సామాన్లు ఈ కిరాణా సామాన్లు అన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. అప్పుడైతే ఈ గ్రైండర్ అయితే ఈ గ్రైండర్ ఇక్కడైతే పెడతానండి. మిక్సీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. చూసారు ఖాళీ లేక ఎలా సర్దేసుకున్నాను, ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి సర్దేసుకున్నాను అనమాట. ఇది ఎడల్పుగా ఉంది కానీ కాకపోతే మనకు సరిపోదండి ప్లేస్ అయితే కనుక. ఇంకా అరలు లేవు కదా, అరలు ఉంటే ఇవన్నీ శుభ్రంగా నీట్గా సర్దేసుకుందాను. దానివల్ల అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడైతే ఇక్కడైతే ఇంకా కొన్ని డబ్బాలు అయితే పెట్టుకున్నాను, కారము అవి అవసరమైనవి పెట్టుకున్నాను అనమాట. ఇలా ముందు మాట అండి. ఇక్కడ కూడా లైటింగ్, ఇదే లైటింగ్ అండి. ఇల్లు అంతా చాలా పెద్దది, ఖాళీ ప్లేస్ చాలా ఎక్కువ ఉందండి. కాకపోతే మాకైతే చెప్పాను కదా మనకి ఇది లేదు మాట. బయట అయితే బయట అన్నిటికీ ఇలా ఇనప గేట్లు ఉంటాయండి. ఎక్కడ గేట్లు లేకుండా అన్నిటికీ ఇనప గేట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు మనకైతే. ఇలాగ బాత్రూమ్ అంటే ఎవరైనా వచ్చినా బయట వాళ్ళు గట్టా వస్తే అవి యూజ్ చేసుకున్నాకి. ఇది మోటారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఖాళీ ప్లేస్ మాట అండి. మనకి బయట అంతా ఇలాగ చుట్టూరు ఖాళీ ప్లేస్ ఉంటుంది అన్నమాట. ఇంకా సైకిళ్ళు గైకిళ్ళు అన్నీ అక్కడ పెట్టుకున్నాము. ఇటుపక్క ఒక డోర్ ఉంటుంది, ఇటుపక్క ఒక ఇనుప డోరు ఉందన్నమాట. ఇటుపక్క ఒక ఇనుప డోర్ ఉంది ఉందండి. అక్కడ ఒక డోర్ ఉందన్నమాట, ఎవరు రాకుండా అంటే సేఫ్టీగా బాగానే ఉన్నాయి. మా అబ్బాయి సైకిల్ అయితే అక్కడ పెట్టాము. కాకపోతే దా మధ్యత ఇప్పుడు టైం అయితే తొమ్మిది అయింది. చూసారంటే ఎలాగుంది, ఫుల్గా వచ్చేసింది ఎండ అయితే, బీభత్సంగా ఉంది ఎండ అయితే. ఫైనల్లీ ఇలా ఉంటుందండి హౌస్ అంతా, చాలా పెద్ద హౌసే. నన్ను పద తలుపేసి ఇచ్చారు కింద ఇది వేసి ఎనిమిది. ఫైనల్లీ ఇలా అయితే హౌస్ ఉంటుందండి. ఇప్పుడు హడావిడిగా ఉన్నమాట ప్రయాణానికి వెళ్ళేది, అందుకోసమనే ప్రస్తుతానికి అయితే ఇంకా రెడీ అయిపోయాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇల్లు అయితే అంతే ఇలా ఉంటుంది అన్నమాట అండి. పెద్ద హాలే, అన్నీ పెద్దవే కానీ మేము ఉన్నాం నలుగురైనా కానీ మాకైతే ఇలా ఉంటుంది ప్లేస్ అయితే అండి. ఎలా ఇల్లు ఎలా ఉంది ఏదో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇదండి గేట్ అయితే ఫ్రంట్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అన్నమాట. రోడ్లు బాగానే ఉంది, మెయిన్ రోడ్ అదే ఈ దగ్గరలో ఉంటుంది, మెయిన్ రోడ్ దగ్గరలో ఇలాగైతే మనకి ఉంటుందండి. బండి పార్కింగ్ ఇక్కడ అయితే పెట్టుకుంటచ్చు. మనకి బండి పార్కింగ్ సరిపోతుంది, కారు కూడా పెట్టుకోవచ్చు. కారు అయితే సరిపోతే మనకి తిన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ స్టెప్స్ అన్నమాట. నెక్స్ట్ ఇల్లు అంతా ఇలా ఉంటుంది అన్నమాట అండి. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పే. ఇప్పుడైతే ఇంకా అంటే ఇంకా ఇంకా రెడీ అవ్వలేదు మా అత్తగారు అయితే. ఇంకా అక్కడికి మా ఇల్లు ఉంది కదా, అక్కడికి వెళ్ళి తను రెడీ అవుతుందండి. ఇదండి ఇల్లు అంతా. కాకపోతే నేను నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తాను. ఇప్పుడైతే మామూలుగా చేస్తున్నానండి. ఎలా సర్దుకున్నాం ఏంటో అనేది మామూలుగా నీట్గా మళ్ళీ సర్దుకున్నాక అన్నీ మాకు వాళ్ళు ఇస్తారు కదా, అప్పుడైతే సర్దుకున్నాక మళ్ళీ నెక్స్ట్ టైం క్లియర్గా మొత్తం వీడియో అయితే తీసి మళ్ళీ పెడతానండి. దేవుడి పట్ల అయితే బాగా నచ్చాయి నాకు ఇలా పెట్టుకోవడం వల్ల అయితే అండి.
ఫైనల్లో ఇల్లు అయితే ఇలాగ ఉంది చూసారు ఎలాగుందో. ఇల్లు అయితే బాగుంది కానీ పెద్ద కాల్ ప్లేస్ ఉంది కానీ కాకపోతే అరలు ఒకటే లేవు. మైనస్ పాయింట్ అంటే వాళ్ళు వాళ్ళు పెట్టేస్తారట, తర్వాత పెట్టేస్తారండి. ఇది మేము వచ్చాక కొంచెం రీమోడలింగ్ చేస్తారనమాట. దానివల్ల ఇంకా మేము వచ్చాకైతే చేయడం కుదరదని చెప్పేసి అరలు అయితే ఇచ్చారన్నమాట. వాళ్ళు ఇస్తామన్నారు, ఇంకా ఇవ్వలేదు ప్రస్తుతానికి అయితే, ఇంకా ఇవ్వలేదండి. ఇంకా తర్వాత తీసుకుంటాం అన్నమాట. ఇది బెడ్రూము. నెక్స్ట్ ఇవన్నీ బెడ్రూమ్ అయితే ఒకండి. ఎలాగుంది ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి. ఇల్లు అంటే ఎలాగుంది ఏంటో కామెంట్ సెక్షన్ చెప్పండి. మేము పెట్టి వేసినట్టు ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ గంట టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, బాయ్ బాయ్. హడవిల్లో ఉన్నాము, ప్రయాణికి వెళ్ళి అడవిలోనే ఎక్కడికి వెళ్తున్నా ఏంటి, నేను హైదరాబాద్, నేను మా బాబు వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే మా ఆయన గారు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు ఏంటి నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, చూడండి. అందులోకి ఈ లోపల నా ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye bye.